గుడ్ మార్నింగ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మనం వంగపండు నుండి విత్తనాలు ఎలా తీయాలో చూద్దాం. ఈ చిన్న వీడియోని చివరిదాకా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం సాధారణంగా వంగ మొక్కలు మార్కెట్లో కొని తెచ్చుకొని ప్రతి సంవత్సరం మన పెరట్లో నాటుతూ ఉంటాం. అయితే ప్రతి సంవత్సరం బాగా కాసే మొక్కలు మనకు దొరకపోవచ్చు. అందుచేత మనం వేసిన మొక్కల్లో బాగా కాసిన వంగ మొక్కల నుండి ఒక మంచి వంకాయను ఎంచుకొని పండు ముగ్గేదాకా ఉంచాలి. ముగ్గిన తర్వాత ఆ పండును కోసి ఇలా చాకుతో మధ్యకు రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా కట్ చేసిన ముక్కల నుండి ఒక్కొక్కటి తీసుకొని ఈ వీడియోలో చూపించిన విధంగా చేత్తో ఈ విత్తనాలను వేరు చేసి పేపర్ మీద వేసుకోవచ్చు. అయితే ఇలా చేస్తుంటే ఈ విత్తనాలు చేతికి అంటుకుపోతుంటాయి. అంతేకాదు, ఈ విత్తనాలన్నీ ఆ వంకాయ ముక్కలకి కూడా అంటుకొని ఉండిపోతుంటాయి. ఇంకా ఈజీగా ఈ విత్తనాలు తీసుకోవాలనుకుంటే ఈ ముక్కలన్నీ ఒక చిన్న బకెట్లో నీరు వేసి అందులో వేసి ఇలా బాగా కలిపేసి పిండేయాలి. ఆ తర్వాత తొక్కలన్నీ బయటకు తీసేయాలి. అప్పుడు ఈ విత్తనాలన్నీ నీటి అడుగున చేరుతాయి అన్నమాట. ఇప్పుడు విత్తనాలన్నీ నీటి అడుగున ఉన్నాయి కదా, ఈ విత్తనాలను బయటకు తీసుకోవాలంటే ఈ నీరు పంపేస్తే చాలు, ఈజీగా బయటకు వచ్చేస్తాయి ఈ విత్తనాలన్నీ. ఇప్పుడు ఈ విత్తనాలను ఒక పేపర్ మీద వేసి 2 రోజులు బాగా ఎండబెట్టి నిల్వ ఉంచుకుంటే వర్షాలు పడగానే నారు వేసుకుని మన పెరట్లో ఈజీగా నాటుకోవచ్చు. దీనివల్ల అన్ని మొక్కలు ఒకే రకమైన మంచి కాయలు కాస్తాయి.